Hello friends, welcome to ShivaShivani's kitchen. ఈ వీడియోలో నెల్లూరు స్టైల్ చేపల పులుసు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఒక బాండెల్ తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా నాలుగు పచ్చిమిర్చిలు వేసుకొని ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టమాటోని సన్నగా కట్ చేసి పెట్టి వేసుకోండి. టమాటో అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా టమాటోని ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. టమాటా మగ్గాక హాఫ్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కారం అనేది ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇందులోకి చింతపండు పులుసుని వేసుకోండి. చింతపండు పులుసుని వేసి కొద్దిసేపు పొంగొచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చింతపండు ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మనం గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపోయే వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. నీళ్లు పోసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పులుసు అనేది ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు మీరు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ని ఒకటి తర్వాత ఒకటి నిదానంగా వేసుకోండి. ఫిషెస్ అన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా ఫిషెస్ అన్నీ మునిగేలాగా అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి గరిటెతో కాకుండా ఇలా కదిలిస్తూ కలుపుకోండి. మీకు పచ్చి మామిడికాయ కానీ అందుబాటులో ఉంటే సగం మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఫిష్ మసాలాను వేసుకోండి. ఈ ఫిష్ మసాలాకి నేను టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ వన్ టేబుల్ స్పూన్ మెంతులు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా చేసి పెట్టు. మసాలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఫిష్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయితే ఉడికినట్టు అర్థం. గ్రేవీ అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా వీడియోలో చూపించినట్టుగా వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి తర్వాత దించేసేయండి. అంతే, వేడి వేడి నెల్లూరు స్టైల్ చేపల పులుసు రెడీ. చేపల పులుసుని చేసుకున్న రోజు కాకుండా మరుసటి రోజు తింటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి చేపల పులుసు సింపుల్గా ఎలా చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.